ప్రేక్షకుల ముఖాల్లో నవ్వులు చూడడం మంచి అనుభూతి. నేను ఫ్యామిలీ సినిమా చేసిన ప్రతిసారీ ప్రేక్షకులు థియేటర్స్కు వచ్చి ఆస్వాదించడం, వారి ముఖాల్లో నవ్వులు చూడడం ఓ మంచి అనుభూతిని అందిస్తుంది. ఇప్పుడదే పంథాలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాంను ఇంత పెద్ద హిట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది అన్నారు కథానాయకుడు వెంకటేష్. ఆయన ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి కథానాయికలుగా నటించిన ఈ చిత్రం అనిల్ రావిపూడి తెరకెక్కించారు. దిల్ రాజు సమర్పణలో శిరీష్ నిర్మించారు. ఈ సినిమా ఇటీవల విడుదలై సందర్భంగా హైదరాబాద్లోని సక్సెస్ మీట్ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా హీరో వెంకటేష్ మాట్లాడుతూ, మేము మంచి ఫ్యామిలీ సినిమా అందివ్వాలనే లక్ష్యంతో బరిలోకి దిగాం. అనుకున్నట్లుగానే ఈ పండక్కి మంచి చిత్రాన్ని ఇంత బాగా అందిస్తున్నందుకు ప్రేక్షకులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఇది అనిల్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అన్నారు. ఇది వెంకీ పొంగల్. థియేటర్స్ నిండా కుటుంబ ప్రేక్షకులు కనిపిస్తున్నారు. మాకింత పెద్ద విజయం అందించినందుకు అందరికీ ధన్యవాదాలన్నారు దర్శకుడు అనిల్ రావిపూడి. నిర్మాత దిల్ రాజు మాట్లాడుతూ, ఈ చిత్రంలో ప్రేక్షకులు నాన్ స్టాప్ నవ్వుల్ని ఆస్వాదిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని థియేటర్స్లోనే చూడండి. కుటుంబంతో కలిసి చూసినప్పుడు ఈ వినోదం వేరుగా ఉంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో శిరీష, ఐశ్వర్య, మీనాక్షి తదితరులు పాల్గొన్నారు.